హలో ఫ్రెండ్స్, ట్వంటీ ఫిఫ్త్న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఆనంద అందరి ముందు దర్శన్ దగ్గరికి వచ్చి ఇలా అంటూ ఉంటుంది కదా, ఈ పెళ్ళి నీకు ఇష్టం ఉందా లేదా, అందరూ ఆవిడగారు నీ మీద అనుమానంతో ఏదేదో చెప్పేస్తుంది, చెప్పు దర్శన్ అని అంటూ ఆనంద అడగటంతో దర్శన్ ఇలా ఆలోచించి ఇలా చెప్తూ ఉంటాడు, నాకు ఈ పెళ్లి చేసుకోవటం ఇష్టం లేదు, ఈ నిశ్చితార్థమే కాదు పెళ్ళి అసలు ఏది ఇష్టం లేదు అని అంటూ దర్శన్ చెప్పేసరికి ఆనంద షాక్ అయిపోతుంది. అప్పుడే ఇలా అంటూ ఉంటుంది, నేను దర్శన్ అంటాడు, నేను ఆల్రెడీ ఒక అమ్మాయిని ప్రేమించాను, ఆ అమ్మాయినే పెళ్లి చేసుకుందాం అనుకున్నాను అని అంటూ దర్శన్ అంటాడు. ఆ మాట వినేసరికి అనన్య, శరణ్య అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అప్పుడు దర్శన్ వాళ్ళ పెద్దమ్మ కాలర్ పట్టుకొని ఇలా అడుగుతూ ఉంటుంది, చెప్పరా ఎందుకు ఇలా చేసావో చెప్పరా, నేను అడిగినప్పుడు అమ్మ ఎవరిని చూపిస్తే వాళ్ళని పెళ్లి చేసుకుంటానని చెప్పావు కదరా అని అంటే, అప్పుడే దర్శన్ వాళ్ళ పెద్దమ్మ చేతుల్ని ఇలా విసిరేసి ఇలా అంటాడు, నేనెక్కడ చెప్పాను, నువ్వే మొత్తం నిర్ణయం చేసుకున్నావు, నేను అసలు ఆ మాటని చెప్పలేదు అని దర్శన్ అంటాడు. అలా అనేసరికి సమీరాని నేను ప్రేమించానని చెప్తే సమీరా పక్కన వచ్చి నిలబడుతుంది. అదంతా చూసి ఆనందకి గుండె నొప్పి వచ్చేస్తుంది. ఒక్కసారిగా తనకి కళ్ళు తిరుగుతూ ఉంటాయి. ఇంకా గుండె నొప్పి రావడంతో చెయ్యి గట్టిగా గుండె దగ్గర పట్టుకుని అలాగే దర్శన్ కాళ్ళ దగ్గర ఆనంద పడిపోతుంది. అది చూసి ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. శరణ్య ఏడుస్తూ చూస్తూ ఉంటుంది. ఇక దర్శన్ పెళ్లి చేసుకోను అన్న మాటకి ఆ తర్వాత దర్శన్ వాళ్ళ కాళ్ళ దగ్గర ఆనంద పడిపోతుంది కదా. వా ఆనంద వాళ్ళ అక్క ఆనంద అని గట్టిగా అరుస్తూ దగ్గరికి పరిగెత్తుకొని వెళ్తుంది. అందరూ కూడా అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతటితో రేపు ట్వంటీ ఫిఫ్త్న రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.